గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహాలు చేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు మరియు పట్టణానికి అందియగలుగుతున్నాం. మన వచ్చే కస్టమర్ల సహకారంతో ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం ఇంత బాగా చేయడం జరుగుతుంది. ఇలా 25 సంవత్సరాల నుంచి మేము 100 విగ్రహాలతో స్టార్ట్ చేసి ఇప్పుడు 300 విగ్రహాల వరకు వచ్చాము. మీకు కావాల్సిన 3 అడుగుల నుంచి 13 అడుగుల వరకు అన్ని రకాల మోడల్స్, అన్ని హంగులతో, అన్ని రంగులతో, మీకు అన్ని నాణ్యమైన రంగులతోనే, స్వచ్ఛమైన రంగులతో, ఎలాంటి కెమికల్స్ లేకుండా మేము తయారు చేసి ఇచ్చాము జనాలకు. ఆర్డర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఈసారి కూడా జనాలు బాగా ఆసక్తితో రావడం, బొమ్మలు బుక్ చేసుకోవడం, సంతోషంగా వెళ్ళడం, వాళ్ళకి సరసమైన వాళ్ళకి తగ్గట్టుగా నచ్చిన మోడల్లో విగ్రహాలు చేసి ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకునే సంతోషంలో వాళ్ళని చూసి మాకెంతో చాలా సంవత్సరం సంతోషంగా ఉంది. హోల్సేల్ రేట్లకే, ఓన్లీ హోల్సేల్ రేట్లు మనం ఇక్కడే తయారు చేసి మన కింద 20 మంది వర్కర్లు చేసి ఇప్పటి వరకు వర్క్ పూర్తిగా కంప్లీట్ చేసింది. జనాలు వచ్చి మీకు నచ్చిన విగ్రహాన్ని చూసుకొని బుకింగ్ చేసుకొని వెళ్ళగలరని మనవి. మనకు ఇక్కడ నుంచి విగ్రహాలు మనకు గిద్దలూరు, వినుకొండ, పొదిలి, శ్రీశైలం, అటు పోతే దగ్గర దగ్గర పోరుమామిళ్ళ దగ్గర మనము రీచ్ చేయగలుగుతున్నాం. అంటే మన మీద ఉన్న ఆదరణ 25 సంవత్సరాల నుంచి ఉన్న ఇక్కడ షెడ్డును చూసి మన జనాలందరూ మనకు వచ్చే కస్టమర్ వాళ్ళ వాళ్ళ దాంతోనే షేర్ చేసుకొని వాళ్ళ జనాలు రాకుండా మనకు ఫోన్లోనే ఫోటో పెట్టి అమౌంట్ కొడుతున్నారు, డెలివరీ చేసేస్తున్నాం. మన దగ్గర ఈసారి బొంబాయి స్టైల్లో ఒకటి 13 అడుగుల విగ్రహాలు చేసాం. జనాలు ఏంటంటే హైదరాబాదు, అటు ముంబై, ఇటు సోలాపూర్, అక్కడిక్కడ తిరిగే బదులు మనం ఒక మోడల్ ఈసారి తీసుకొచ్చి చేసాము. ఇంకొకటి శివుడు పార్వతి మీద ఉన్నాయి, నంది మీద ఉంది, పుష్పం మీద ఉన్నాయి, నెమలి వాహనాలు ఉన్నాయి, ఎలక వాహనం ఉంది. పోతే రకరకాల మోడల్స్, ఒక రకమని కాదు, 30 మోడల్స్లో మనం చిన్న నుంచి 3 అడుగుల నుంచి 13 అడుగుల వరకు పిల్లలకు తగ్గట్టు పిల్లలు, పెద్దోళ్ళ వాళ్ళకి పెద్దోళ్ళు, ఎవరికి ఏది కాకుండా ఏ సైజులో దొరకాలన్నా ఇక్కడికి త్వరగా రండి. మీకు నచ్చిన విగ్రహం చూసుకోండి, హోల్సేల్ రేటుకు తీసుకెళ్ళండి.